Shri Sathya Sai జిల్లా హిందూపురంలో గురువారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా స్థానిక చౌడేశ్వరి కాలనీలోని పార్టీ కార్యాలయం నుంచి సభాస్థలి వరకు పార్టీ శ్రేణులు భారీ ఎత్తున ద్విచక్ర వాహనాల్లో ర్యాలీ నిర్వహించారు. మార్గమధ్యంలో అంబేద్కర్, ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక ఆర్ఎంఎస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన జయహో బీసీ కార్యక్రమానికి పెద్ద ఎత్తున బీసీలు తరలివచ్చారు. తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ జిల్లా నేత కుంటిమద్ది రంగయ్య అధ్యక్షతన వహించారు. ఈ సమావేశంలో హిందూపురం పార్లమెంటు ప్రధాన కార్యదర్శి అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు పార్టీ ఆవిర్భావం నుంచి బీసీలకు పెద్దపీట వేశారన్నారు. అదే క్రమంలోనే మాజీ ముఖ్యమంత్రి tdp జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బీసీలకు పదవులను కట్టబెట్టి వారిని పార్టీలో అగ్రభాగాన నిలిపారని ఆయన తెలియజేశారు. రాబోవు అసెంబ్లీ, పార్లమెంట్లో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ బీసీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పునాదులు ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీలో మనమందరూ కూడా కొనసాగడం ఒక గర్వకారణంగా భావిస్తూ, ముఖ్యంగా మన హిందూపురం ప్రాంతంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇక్కడి నుంచి పోటీ చేసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఇక్కడ ముఖ్యమంత్రిగా ఎన్నికై ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్లోనే హిందూపురం పేరు ఇక నందమూరిపురంగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి.
జయహో బీసీ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి బీసీ కుటుంబ అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి.
ఏదో రకంగా చట్టసభలో అవకాశం ఇవ్వాలని చెప్పి మొట్టమొదటిసారిగా అనేక కులాలకి, బీసీ కులాలకి అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, మార్కెట్ యార్డ్ కావచ్చు, వివిధ రకాలైన ఎంపీపీలు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఈ విధంగా అనేకటువంటి బీసీ కులాలందరికీ కూడా అవకాశం ఇస్తూ వారందరికీ కూడా రాజ్యాధికారాన్ని ప్రసాదించినటువంటి వ్యక్తిగా తెలుగుదేశం పార్టీ నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు చాలా మంది చూస్తూనే ఉన్నాం మనం, గతంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్లు కావచ్చు, తెలుగుదేశం పార్టీ ముందుగా ఎవరు అక్కడ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఎంతమంది జిల్లా పరిషత్లో ఈరోజు బీసీలుగా కొనసాగారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే బీసీల కోసం అనుక్షణము పాటుపడుతూ తెలుగుదేశం పార్టీ తరఫున అప్పట్లోనే మనందరికీ ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి స్థానిక సంస్థలలో బీసీలకు అత్యధిక సీట్లు కేటాయించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని మనం గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై నాలుగు శాతాన్ని తీసుకుపోయి ముప్పై నాలుగు శాతాన్ని పెంచి ప్రతి ఒక్క బీసీ కూడా చట్టసభలో లోకల్ బాడీ సంస్థల్లో వెళ్ళాలన్న లక్ష్యంతో మనందరినీ కూడా రిజర్వేషన్ పెంచి ఎంతో కొంత అవకాశం కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మన గత ఐదు సంవత్సరాల్లో దాదాపుగా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల కోసం సప్లా బీసీ సప్లా ద్వారా విడుదల చేసి మనందరికీ ఎన్నో రకాల సహాయ సహకారాలు అందించినటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల ఇరవై వేల మంది పైచిలకు ప్రతి ఒక్కరికి కూడా అంటే ఆదాయం పథకం కింద పనిముట్లు కావచ్చు, ఇతర సదుపాయాలు కావచ్చు, ఇవంతా కూడా దాదాపు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు మనందరికీ కూడా ఆ రోజు ఆర్థిక సహాయం అందించి బీసీల పట్ల చిత్తశుద్ధిని తెలుగుదేశం పార్టీ మనం ప్రకటించిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఇవన్నీ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఎంతో మంది ఎన్నో రకాలుగా మనకి ఉపయోగపడుతూ బీసీల పట్ల ఎంతో అంకిత భావంతో పనిచేసిన తెలుగుదేశం పార్టీలో ఈరోజు బీసీలు అన్ని రకాలుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ నాలుగు ఒక అభిమానం చూరుకొని మనందరికీ కూడా ఒకటే చెప్పడం జరిగింది. ఇరవై లక్షల ఉద్యోగాల్ని తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. కాబట్టి మన యువకులందరూ కూడా మనం తెలియజేసి వారందరినీ ముందుకు రావాల్సిందిగా మనం కూడా కోరుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఈ విధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం తెలియజేసుకుంటూ అందరూ కూడా కలిసిమెలిసి ఐకమత్యంగా పనిచేస్తూ బీసీలందరూ కూడా ఎప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి అండా దండగా ఉంటారనే విషయాన్ని మరొకసారి మనందరూ కూడా నిరూపించుకోవాల్సిన బాధ్యతని మరొకసారి గుర్తు చేస్తూ మీ అందరికీ ఒకటే తెలియజేసుకుంటాను. ఈ బీసీ సభ ద్వారా రాబో కాలంలో ప్రతి ఒక్క బీసీ కూడా తెలుగుదేశం పార్టీ వెన్నంటి ఉంటాడు అనేటువంటి ఒక ఆలోచన తీసుకొచ్చేలాగా మీరు ప్రతి ఒక్కరు కలవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, బీసీల ఐక్యత, జై హో బీసీ, బీసీల ఐక్యత, జై బాలయ్య.
ఇప్పుడు కామరే రమేష్.
ఈ పార్టీ బీసీలు దూరం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ మొట్టమొదటి దీక్షతో ప్రతి బీసీ కూడా రోజు అండగా అందిస్తూ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎదుర్కొంటూ బీసీలు కూడా భయపడుకోకుండా ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ఈ నాలుగు సంవత్సరాల కాలం ఈ ప్రజాకంటక పాలనని అందరూ కూడా ఎదుర్కొని ఈరోజు ముందెళ్తున్నటువంటి విషయాన్ని మనం దయచేసి గుర్తుపెట్టుకోవాల్సి కోరుతున్నాం. ఈరోజు జయహో బీసీ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి అచ్చెన్నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి మండల కేంద్రంలో కూడా జయహో బీసీ కార్యక్రమం ఏర్పాటు చేసి గతంలో మన ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని, అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీల పట్ల ఉన్నటువంటి ఈ వివక్షని మనం రెండు కూడా కంపేర్ చేస్తూ ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో, ప్రతి గడపలో కూడా మనం మాట్లాడుకుంటూ బీసీలకు ఉన్నటువంటి భవిష్యత్తుని ఏ విధంగా చిదిమేస్తున్నాడు ఈ ప్రభుత్వం అని చెప్పేసి మనం తెలియజేసుకోవాల్సిన అవసరం గురించి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చాలా మంది బీసీకి ఇంకా మనం కొన్ని సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ సదుపాయాన్ని బీసీ యొక్క జయహో బీసీ కార్యక్రమంలో మనం చర్చించుకొని తద్వారా ఆ సమస్యలు కూడా మన పార్టీ దృష్టి తీసుకుపోతే పార్టీ మేనిఫెస్టోలో మనందరూ కూడా ఇంకా మంచి అవకాశం ఇచ్చేదానికోసం ఎదురు సూచనలు సలహాలు కావాలని చెప్పేసి ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. దయచేసి మనందరూ గుర్తుపెట్టుకోవాలి, ఇప్పటికే రాష్ట్రం అంతా అధోగతి పాలైంది, రాష్ట్రంలో చీకటి తగ్గిపోయింది. ఈ చీకటి నుంచి పాలనలో మళ్ళీ వెలుగు రావాలంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు దాదాపుగా ప్రతి నిత్యావసర సరుకులు సరుకుల ధరలు పెరిగిపోయినాయి, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయినాయి. అదేవిధంగా కరెంటు ఛార్జీలు దాదాపు ఎనిమిది సార్లు పెంచడం జరిగింది, బస్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఏది చూసుకున్నా ఈరోజు మనము పేద ప్రజలకి ఈరోజు పెద్ద గుదిబండగా మారినటువంటి ప్రభుత్వ నియంత ఆలోచన వల్ల మనందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి మనమందరూ కూడా గమనించాలి, ఈ రెండు కంపారిజన్ అంటే ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు, గత ప్రభుత్వం చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో ప్రతి ఇంటి కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సమావేశం ద్వారా మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాను. ఇరవై నాలుగు రెండు వేల నాలుగు ఎంతో దూరం లేదు ఎలక్షన్, కేవలం డెబ్బై రోజులు మాత్రమే మనకు మిగిలింది. కాబట్టి ఈ డెబ్బై రోజులు కూడా మనం అన్ని పనులు పక్కన పెట్టి సాయశక్తిగా మనం అందరూ కూడా కలిసిమెలిసి ఈ యొక్క ఎన్నికల్లో ప్రతి ఓటర్ని కలిసి ప్రతి ఓటర్ కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మనం మలుచుకునే దానికోసం మనం గట్టి ప్రయత్నం చేయాల్సిందిగా మిమ్మల్ని కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం కాబట్టి దయచేసి మనం అందరూ కూడా ఇంకా బాగా ఎవరైనా మహిళలు రావాలంటే మహిళలకు తెలియజేసుకుంటూ మహిళలకి అదేవిధంగా మన బీసీకి, ఎస్సీకి మహిళలందరూ కూడా ఈ సూపర్ సిక్స్ అనేటువంటి కార్యక్రమం ద్వారా మనం ఇవ్వబోయే కార్యక్రమాలు కూడా మనం తెలియజేసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి గృహిణి కూడా ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి అమ్మాయి కూడా అరవై యాభై తొమ్మిది సంవత్సరాల వరకు నెలకు పదిహేను వందల రూపాయలు వాళ్ళకి మనం ఆడబిడ్డకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంతోపాటు తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఇంకా ఎంతమంది పిల్లలు చదివితే అంతమంది కూడా మనకు పదహైదు వేల రూపాయల సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీటితో పాటు బీసీ యొక్క అణచివేత గురవుతుంది కాబట్టి బీసీ యొక్క ప్రత్యేక చట్టం తీసుకొచ్చేసి బీసీ రక్షణ చట్టాన్ని మనం రూపొందన తెలియజేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీటిని అందించేటువంటి ఏర్పాటు మన ప్రభుత్వం తీసుకుంటున్న విషయాన్ని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు మళ్ళీ అనుకోకుండా ఇంకో సెకండ్ మేనిఫెస్టో రాబోతుంది కాబట్టి తద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు మనం అందరూ కూడా అందజేసేటువంటి ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తుంది. కాబట్టి మనమందరూ కూడా ఈరోజు నియమ నిబంధనలతోటి అందరూ ఎవరైతే దూరమైన మన కార్యకర్తలు నాయకులు వాళ్ళు కూడా కలుపుకొని తప్పకుండా రెండు వేల నాలుగులో మనం ఇక్కడ బాలయ్య గారిని అత్యధిక మెజార్టీతో, అదేవిధంగా మన స్టేట్లో అదే రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేసుకునే బాధ్యతని ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుకునే కోసం సమావేశం ఏర్పాటు జరిగింది.